तद्विष्णो अत सदा बदम तदापत्तिन्देशोरया दिवे वच्चरात तम महादेवे च विद्महे विष्णो भत्ने च देवमहे तन्नो लक्ष्मी प्रजोतयाते अकालम డబ్బు నెల రోజులు కాలేదు మళ్ళీ అనుకున్నానండి కానీ ఆ విశాఖపట్నంలో సారా పాటలు వచ్చి మీరున్నారని ధైర్యంతో ఆ రెడ్డి గారి కంటే ఎక్కువ పాడేశాను మా ఇంట్లో వాళ్ళుండగా ఎప్పుడైనా వాళ్ళ కళ్ళ ముందు కనిపించావో నీ ప్రాణం తెస్తాను ఇది కూడా అల్లా ఏదైనా కుంటే తప్పు ఎందుకు వస్తానండి ఈ నా నాని నువ్వు అడిగితే నేను నిజం చెప్పాలి కానీ నేను ఏం చేసినా మీ మేలు కోసమే నేను నమ్మితే దయచేసి వివరాలేమి అడక్కమ్మ నేను బ్యాంక్ నుంచి తెచ్చిన డబ్బు ఎవరికి ఇచ్చావు మన శోభమ్మకి ఇచ్చాను శోభా శోభా ఏంటమ్మా బయట ఇచ్చిన డబ్బు కొట్టుకు వెళ్ళాలి ఏమిటి అలా చూస్తావ్ ఏ నీ కూడా చెప్పకూడదు ఖర్చులు ఏమైనా ఉన్నాయా నీ ధోరణి చెప్పు ఓహో వందల్లో అవసరాలు వచ్చిన ఆడపిల్లల్ని ఇంట్లో పెట్టుకుని వాళ్ళకి వీళ్ళకి డబ్బు తగలేయటానికి ఆహా నోరు పెగిలిందే తప్పుడు పని చేసింది చాలక ఇంకా ఎదురు సమాధానం కూడానా చా చూడడానికి నాకు అసహ్యం వేస్తుంది అవతలకి ఆగత్తా ఉరుమురిమి మంగళం మీద పడిందని ఆయన ఎందుకు పాపం తిడతావు మావయ్య ఆ డబ్బు నాకిచ్చాడు అడ్డమైన వాళ్ళకి కలిసిచ్చింది చాలక డబ్బు కూడా దోచి పెడుతున్నారనమాట ఇది దోపిడీ కాదు ముష్టి కాదు న్యాయంగా నాకు రావాల్సిన డబ్బు ఏమిటో న్యాయంగా నీకు డబ్బు బంగారం లాంటి నా ఎకరాల పొలం ఇరవై సంవత్సరాల నుంచి ఎకరానికి నలభై బస్తాలు పండించుకుంటూ మాకు ముష్టి ఇరవై బస్తాలు పడేస్తావా ఏంటా ఎకరాకి నలభై బస్తా ఇది ఏమైనా మ్యాజిక్ మంత్రమా అది మలయాళ మంత్రమో శేషమ్మ తంత్రమో మా అత్తకే తెలుసు అంటే మీ పంటను అక్రమంగా నేను తినేస్తున్నాన ఇతరుల సొమ్ము తినాల్సినంత కర్మ ఈ శేషాదత్నాన్ని పట్టలేదు తినేసావు ఆ డైమండ్ సెట్ చేయించుకున్నావో ఎవరికి తెలుసు నా పొలంలో ఎకరానికి నలభై బస్తాలు పండుతుంది పండించి చూపిస్తాను నీ బోడి పొలం తీసుకుని అవతలిపాడి గిడి అనమాకత్త అత్త అన్నామంటే కాళ్ళు వెరగ కొడతా ఎవరు నీకు అత్త కొత్తగా చెప్పాలా నువ్వే కదా అవునతా రోజు నువ్వు ఎక్సైజ్ లభి చేస్తావా ఇంత స్లిమ్ గా ఉన్నావు రోజుకు గంట యోగా చేస్తాను అసలు నా గురించి నీకు దేనికి పోబైటికి ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియటం లేదురా చిన్నవాడు అయిపోయావు కానీ లేకపోతే చేతులైతే దండం పెట్టాలి ఏమిటి మామయ్య ఇది కర్ణ కూతురి నన్ను అనుమానించిందిరా ఆ డబ్బు ఎవరికి ఇచ్చాను నీకు తెలుసుకోవాలని లేదా అంత తెలియాల్సిన విషయం అయితే నువ్వే చెప్తావుగా మామయ్య అతనేదో మత్ పనిచేస్తుంటే మీరేమిటి ఇక్కడ వెళ్ళండి పనులు చూసుకోండి నిక్షేపం లాంటి పొలాన్ని బొక్కలు పెట్టేస్తున్నావు మరి బియ్యపు గింజలు నాటాలి కదా బియ్యపు గింజలు నాటాలా ఎందుకు ఏమిటి నీ గోలా నువ్వు ఇలాంటి పిచ్చి పనులు చేస్తుంటే మన పరువు పోతుంది బాలా అంటే నన్ను కలిపేసుకున్నావు ఆత దోశ అప్పుడు వడ ఆ కలుపుకోవటం కాదు బాబు మన తాతల పరువు తీయొద్దని చెప్తున్నారు సారీ మీ తాత మా తాత ఒకటే కదా అవును మరి మీ నాన్న నాకేమవుతాడు నేను మావా మరి నువ్వేమవుతావు ఎత్తుకు తెస్తే రెండు చక్కలు అవుతాను తప్పకు ఈ పొలం చేయించే పనులు నేను చూసుకుంటాను మరదలా నాకు చిన్న డౌట్ నా సంగతి నువ్వు చూస్తానడం నా పొలం నువ్వు దున్నుతానడం ఇదంతా చూస్తుంటే నీకేదో కొంచెం ఏమంటే వాళ్ళు ఆడుతున్నట్టుగా ఉంది మాకు దొరకడు బందీముడు ఇదిగా నిజంగా దొరకడు చెప్తున్నాను తొందరపడు చీపో దాకా వచ్చావా ఎక్కడా కుదలై